ఈ భూమి మీద మొట్టమొదటిసారిగా ప్రింటింగ్ ప్రెస్ కనుగొన్నప్పుడు ఆ ప్రింటింగ్ ప్రెస్ని కనుగొన్న వ్యక్తి పేరు జాన్ గుటెన్బర్గ్. ప్రింటింగ్ ప్రెస్ని కనుగొన్నప్పుడు ప్రపంచానికి కావలసిన దివ్యమైన గ్రంథము, ప్రపంచంలో మనుషులకు అత్యవసరమైన గ్రంథము, నీతిగా యథార్థంగా జీవింపచేసే, ఈ లోకయాత్ర ముగించిన తరువాత పరలోకానికి చేర్చే గ్రంథము ఏది అనే ప్రశ్న తనలో తల ఎత్తినప్పుడు తనకు తెలిసిన, తనకు దొరికిన ఒకే ఒక్క సమాధానం పరిశుద్ధ గ్రంథము, the Bible. మీకు తెలుసా ఈ విషయం? ప్రపంచంలో మొట్టమొదటిగా ప్రింట్ అయినటువంటి గ్రంథం the Bible. అంతెందుకు, భారతదేశంలో మొట్టమొదటిగా ప్రింట్ అయినటువంటి గ్రంథం ఏంటో తెలుసా మీకు? The Bible. ప్రపంచంలో అత్యధికముగా ప్రింట్ అవుతున్నటువంటి గ్రంథం ఏంటో తెలుసా? The Bible. ప్రపంచంలో అనేక వేల భాషల్లో, అత్యధిక భాషల్లో తర్జుమా చేయబడుతున్న గ్రంథం ఏంటో తెలుసా? The Bible. ప్రపంచంలో అత్యధికంగా ప్రజలు చదువుతున్న గ్రంథం ఏంటో తెలుసా? The Bible. ప్రపంచంలో అత్యధికంగా తగలబెట్టబడుతున్న గ్రంథం ఏంటో తెలుసా? The Bible. ఎందుకు తగలబెడుతున్నారో తెలుసా? అది వాస్తవం గనుక, అది సత్యము గనుక, ఆ బైబిల్లో ఉన్న దేవుడు నిజమైన వాడు గనుక ఆ దేవుణ్ణి దాచేద్దామని చెప్పి ఆ బైబిల్ని తగలబెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఒక విషయం చెప్పనివ్వండి. ఒక వ్యక్తికి గులాబీ పువ్వులంటే అసహ్యం, గులాబీ పువ్వులంటే అసూయ. ఎందుకంటే చాలా అందంగా ఉంటాయి. ఆ అందంగా ఉన్నటువంటి పువ్వును చూసి తనకెందుకు అసూయ చెంది ఎప్పుడు గులాబీ పువ్వు చూసినా సరే ఆ గులాబీ పువ్వును ఏం చేస్తాడో తెలుసా? తన చేతుల్లోకి తీసుకుని నలిపేస్తాడు. నలిపి తనకున్న కోపాన్ని ఆ గులాబీ పువ్వు మీద చూపించి నేలకేసి కొడతాడు. తాను ఆ గులాబీ పువ్వును ఎంత ద్వేషించినా, ఆ ద్వేషంతో గులాబీ పువ్వును ఎంత నలిపివేసినా, నలిపివేసి నేలకేసి కొట్టినా ఆ గులాబీ పువ్వు ఏం చేస్తుందో తెలుసా? నువ్వు ఎంత నలిపేసినా, నన్నెంత ద్వేషించినా, నాకున్న సువాసన మాత్రం నీ చేతికి అంటకుండా మాత్రం ఉండనే ఉండను. ఏం చేస్తుందో తెలుసా గులాబీ పువ్వు? నలిపివేసేటటువంటి ఆ వ్యక్తి చేతికి ఆ గులాబీ పువ్వు యొక్క వాసన అంటించి మరీ నలిగిపోతుంది, నేలను కొట్టబడుతుంది. క్రీస్తును ద్వేషించేవారు ఖచ్చితంగా ఏదో ఒక రోజు క్రీస్తు ప్రేమకు దాసోహం అవుతారు. చరిత్ర నిరూపిస్తున్న సత్యం ఇదే.